ప్రొద్దుటూరు ప్రజలకు నమస్కారం చేస్తూ, ప్రొద్దుటూరులో వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి విపరీతంగా జూదాలు నిర్వహిస్తూ ఉన్నారు. అబ్బా కొడుకులు ఇద్దరు సంరక్షిస్తున్నారు, పేర్లతో సహా చెప్పినాం. దానికి సమాధానంగా నిన్న ఎమ్మెల్యే గారు సమాధానం ఇవ్వకుండా, ఆయన వయోవృద్ధుడు అయిపోయినాడు కాబట్టి, ముసలితనం పైబడింది కాబట్టి ఆయన బదులు ఆయన కుమారుడు మాట్లాడినాడు. ఆ కొండారెడ్డి మాట్లాడినప్పుడు చాలా మాట్లాడినాడు. ఎన్ని పనికిమాలిన మాటలు, తరంగాని మాటలు, ఎక్కడ తన నిజాయితీ నిరూపించుకునే మాటలు మాట్లాడలే. ఎంతసేపు ఉన్నా కానీ బట్టగాల్చి ముఖం మీద వేసే మాటలే మాట్లాడినాడు. అవన్నీ రాజకీయాలలో కామనే, వదిలేద్దాం. కానీ కొండారెడ్డి మాట్లాడిన రెండు మాటలకు సమాధానం చెప్పాలని చెప్పి చెప్తా ఉన్నా, రెండే అన్ని దానిలలో. ఒకటి, కొండారెడ్డి ఏం చెప్పినా అంటే, నీ గుండెల మీద చేసుకొని చెప్పు, మేము ఎట్టడోళ్ళమో నీకు తెలియదా అని చెప్పినాడు. ఇదిగో కొండారెడ్డి, నా గుండెల మీద చేసుకొని చెప్తానా, మళ్ళీ నా గుండె వెనకాల ఆత్మ ఉంటుంది, ఆ ఆత్మ అంతరాత్మను అనుసంధానం చేసి చెప్తానా నిజాయితీగా, మీరు ఎట్టడోళ్ళు నాకు తెలుసు. వందకు వంద శాతము కోటి భాగాలు మీరు పదవి మీద వ్యామోహంతో ఎంతటి బలహీనమైన మనస్తత్వానికైనా దిగజారుతారు. ప్రత్యర్థులను నాశనం చేసే విషయములో పద్ధతులను విస్మరించి దుర్మార్గపు చర్యలకు కూడా సిద్ధపడతారు. మీ పరిస్థితులు బాగలేకపోతే ఇంటికే పరిమితమై ఉంటారు. ఇది మీ మీ గురించి నాకు తెలిసినది. దీనికి సాక్ష్యాధారాలతో చెప్తాను నేను. మీ రాజకీయ పదవి కోసం, అధికారం కోసం ఎంత దిగజారిపోతారంటే, ఇప్పుడు ఇప్పుడు ఈ ఎలక్షన్లలో మీరు ఈవీ సుధాకర్ అంటే మీ గురువే సరిపోదు. నువ్వు తీసుకుపోయి కొట్టినావు కట్టేసి, మళ్ళీ ఈవీ సుధాకర్ని కలుపుకున్నావు. కారణం ఏంటికి? ఆ సారుకు బాకీ ఉండి ఆ సారును కొట్టి అవమానం చేసి, ఆ సారు అవమానం తరపున మేము పోరాటం చేస్తే ఇప్పుడు మళ్ళీ పిలుచుకొని నువ్వు పక్కన కూర్చోబెట్టుకున్నావంటే నాలుగు ఓట్లు వచ్చినా మేలే అని. నీకు ముక్తారు సరిపోతాడా? నీకు మీ నాయనకు రాగినాయప సరిపోదు. తీర్మానంగా పక్కన పెట్టినారు. మీరు పోలీసు అధికారులకు అందరికీ చెప్పినారు ముక్తారికి పలకాకని. అయినా ముక్తారు ఇంటికాడ పోయి పిలుచగచ్చుకున్నారు మీ నాయన నువ్వు. కారణం, ముస్లిం కమ్యూనిటీలో ఎవరూ లేరు, దిక్కు దివాణం లేదు కాబట్టి మాకు సరిపోకపోయినా దిగజారిపోతాము అని చెప్పి పీల్చగచ్చుకుంటారు. రమణారెడ్డిని అంతగా విమర్శించినారు, రౌడీ అన్నారు, హంతకుడు అన్నారు, ఫ్యాక్షనిస్ట్ అన్నారు. రమణారెడ్డి ఇంటికి పోలే మీరు, అయిపోయినా కలుపుకునేదానికి, అయిపోతే ఓట్లకు అవసరం ఉండి. కొవ్వూరు వాళ్ళు విమర్శిస్తారు, వాళ్ళ ఇళ్ళకాడికి పోలే మీరు. కోటమూలను విమర్శిస్తారు, వాళ్ళ ఇంటికాడ కాయలు లేరు. కొరపా నారాయణ అంటే మీ గురువు సరిపోదు, చనిపోయి ఆండాడు ఆయన మహానుభావుడు. ఆయన ఇంటికాడి పోయి ఆయన మీకు చేయకపోతే తెల్లవారులు మోటు మీద కూర్చున్నాడు మీ నాయన.
ఇట్లాంటి ఒక లచ్చ చెప్పమంటే చెప్తా మీ నాయన గురించి. ఎమ్మెల్యే పదవి కోసం, అధికారం కోసం ఏ గడ్డి తినడానికైనా మీరు సంసిద్ధం. ఇక మీరు ప్రత్యర్థులు మట్టు పెట్టే విషయంలో ఎంతటి దుర్మార్గులు అనడానికి ఎందుకు చెప్తాను, మేము మందు తాగము, మేము మాంసం తినము. మందు తాగనంత మాత్రాన, మాంసం తినంత మాత్రాన నువ్వు గొప్పవానివి, గాంధీ మహాత్ముని అని చెప్పి ఎప్పుడు చెప్పుకోకు, పొరపాటు. మందు తాగేవాడు ఇంకా దేశానికి చాలా మేలు చేస్తున్నాడు పాపం. వాడు ఒకరి జోలికి పోకుండా ఏదో లెక్క పోట్టుకొని మన ఆరోగ్యం పోట్టుకొని ప్రభుత్వానికి డబ్బు కడుతున్నాడు. మీరు మందు తాగరు, మీకు కావాల్సిన మందు వల్ల వచ్చే మత్తు ప్రజలకు వస్తుంది. మీకు మందు వలన, ఆల్కహాల్ వల్ల మీకు మత్తు రాదు, అధికారం వలన మీకు మత్తు వస్తుంది. మీ జీవితం అంతా మీ నర నరములోనూ మీకు మత్తు ఏం తెలుసురా? అధికారం మత్తు. ఎప్పుడు ఎమ్మెల్యే పదవి కావాలా, ఎప్పుడు అధికారంలో ఉండాలా, హుకుం జారీ చేస్తూ ఉండాలా, ఇది మీకు కైపించేది. ఇక రెండవది మాంసం అన్నావు. మీరు మాంసం తినరు స్వామి, మీరు నిజమే, కానీ ఆకుకూరలు తింటారు. మనుషులు మీరు మాంసం ముద్దలు చేస్తారు, మనుషులను మాంసం ముద్దలు చేస్తారు మీరు. నా చంపనీకి ప్రయత్నం చేసినావు కాదా? నీ దొమ్మల మీద చేసుకుని నువ్వు చెప్పు. ఇప్పుడు సుడపరాల పల్ల నడిపిన చంపినారు, దొమ్మల మీద చేసుకొని చెప్పు. అసలు ఆస్తి కోసం, విజయవాడలో ఉండే ఆస్తి కోసం ఒక బ్రాహ్మణుని చంపినారే మీరు, సజీవ దహనం చేసినారు. ఈవి సుధాకరుడిని పిలిచకపోయి కొట్టినారే, శివగణేశుని ఆర్యవేశుని బాకీ ఉండి అతన్ని కొట్టినారే. ఇట్లని మొన్న లచ్చ చెప్పినా, ఇప్పుడు రెండు మూడు చెప్తాను నీకు ఉదాహరణకు అంతే. ఇవన్నీ నిజాలు కాదా? నువ్వు దొమ్మల మీద చేసుకుని నువ్వు నిజం చెప్పు. మీరు అధికారం కోసం ఏ గడ్డైనా తింటారు. ఇంకా జూదాల గురించి మాట్లాడుతున్నావు. నీ దగ్గర ఉండే వాళ్ళంతా ఇప్పుడు కౌన్సిలర్లు. ఇప్పుడు బస్సు మురళి పేరు రోజు చెప్తున్నాం, క్యాష్లు నిర్వహిస్తున్నాడు అని, బియ్యం అమ్ముతున్నాడు అని చెప్పి మంగతాయి ఆడిపిస్తున్నాడు. యాడ మంగతాయి ఆడిపించేది కూడా నీకు వీడియో పెడతారు ఉన్నాళ్ళకు. క్యాష్లో గురించి నీకు వీడియో పెట్టమంటే టేప్ రికార్డ్ చేసినట్టు పెట్టమంటే పెడతాము. బియ్యం అమ్మేది చెప్తున్నాము, పట్టుబడుతున్నారు, కౌన్సిలర్లు పిలుచుకున్నారు, బుకీలను పిలుచుకున్నారు, మంగతాయి ఏడారంటే తెలుసు, నిన్న నక్కలు దొరికినారు, నిన్న మళ్ళీ మా వాళ్ళు అంటున్నావు దొరికిన వాళ్ళు. ఇప్పుడు బాగా స్పష్టంగా చెప్తాను, ప్రొద్దుటూరు ప్రజలకు చెప్తాను. కొండారెడ్డి ఏం చెప్తా అంటే నిన్న దొరికిన వాళ్ళంతా వైసీపీ వాళ్ళే అని. నిన్న దొరికిన ఆరు మంది ఏడు మంది క్రికెట్ బూకీలు కాదు, సామాన్యమైన ప్రజలు. వాళ్ళ అకౌంట్ను కూలికి బాడెక్కించుకునేటోళ్ళు. అది నేను మొన్ననే చెప్పినా. ఆ అకౌంట్ ఓపెన్ చేయించి వెనక నుండి తెర వెనక నుండి జూదాలు నిర్వహిస్తా బ్లాక్ వైట్ మనీ బ్లాక్ బ్లాక్ను వైట్ చేస్తున్నారు చూడి, వాళ్ళు మీ సంరక్షణలో ఉండారు. పోలీసులు పట్టుకుపోవాల్సింది వాళ్ళను, వీళ్ళను కాదు. ఒకవేళ నువ్వు చెప్పినట్టు వైసీపీ వాళ్ళే అంటే కానీ నేను పోలీసు వాళ్ళు చెప్తానా, ప్రజలు చెప్తానా? ఎవరు వైసీపీ వాడు ఉన్నా, మావాడు ఎవడున్నా జూదం, క్రికెట్, బెట్టింగు, మటకా, మంగతై, క్యాసినో, జపాన్, తైవాన్, ఏ జూదమైనా సరే, కలర్స్ ఏదిన్నా సరే, ఎవడైనా సరే పట్టకపోయి ప్యాంటు సొక్క ఇప్పి కడ్రాయర్తో మీ పోలీస్ జీపుకి వెనకాల గొలుసులేసి కట్టేసి మొత్తం ఊరంతా మెట్టుతో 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 కొట్టుకుంటా తిప్పుకుంటా లండి కొడుకులు రిమాండ్ పంపండి ఎవడైనా సరే. ఇది పోలీసు వాళ్ళు చేస్తే నేను స్వాగతిస్తా, మీ ఇష్టం, ఏ పార్టీ అయినా సరే. చేయగలుగుతారా పోలీసు వాళ్ళు?
ఇంతకంటే ఏం చెప్పాలా మేముగా? ఇంకా రెండోది నువ్వు చెప్పిన మాట, అబ్బా మా గురించి తెలియదా నీకు? మా దగ్గర పనిచేసిన, మా నాయన దగ్గర పనిచేసినావు, మళ్ళా మా దగ్గర పనిచేసినావు, నా దగ్గర పనిచేసినావు అంటూ మా నాయన దగ్గర పనిచేసినావు కదా, నీకు తెలియదా అని. మీ నాయన దగ్గర పనిచేసినానా నేను? ఏ మీ నాయన మైసూరు మహారాజా? మీ నాయన ఏమన్నా బిల్ల పిల్ల జమీందారా మీ నాయన ఏమన్నా? లేకుంటే మీ నాయన ఏమన్నా టిప్పు సుల్తానా మీ నాయన దగ్గర నేను పనిచేయడానికి? మీ నాయన ఏమైనా కాలేజీలో ఉద్యోగం ఇచ్చినాడా నాకు? లేకుంటే నీ జీపుకి ఏమైనా డ్రైవరా, నీ ఇంట్లో ఏమైనా పాలేరా నేను ఏమన్నా మీ దగ్గర పనిచేయడానికి? ఈ ఇకారం కూతలే తగ్గించుకో నువ్వు, ఈ అహంకారపు మాటలే తగ్గించుకో. మీ దగ్గర నేను పనిచేయలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఎట్లయితే కార్యకర్తనో కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు కార్యకర్తను. మీ నాయన కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాడు, నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన. రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో, ఈ రాష్ట్ర నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసినాం. మీ నాయన ఎమ్మెల్యేగా పనిచేసినాడు, నేను కౌన్సిలర్గా ఉన్నా, వైస్ చైర్మన్గా ఉన్నా, ఇన్ఛార్జ్ చైర్మన్గా ఉన్నా. అంతే తప్ప మీ నాయన దగ్గర నేను పనిచేసిన దాఖలా లేవు. ఈ మాటలు తగ్గించుకుంటేనే మీకు మంచిది. మీరేందో పెద్ద కుటుంబం చాలా రాయలైనట్టు, యువతలంతా చాలా తక్కువలైనట్టు నీ ఇకారం కూతురు మానుకుంటే మంచిది కొండారెడ్డి.